జయశంకర్ భూపాలపల్లి జిల్లా రేగొండ మండలం కోడవటంచ గ్రామంలో షార్ట్ సర్క్యూట్తో ఇల్లు దగ్ధం. పదిహేను గ్రాముల బంగారం, డెబ్బై వేలు నగదు, మూడు క్వింటాళ్ల బియ్యం, ఒక ఫ్రిడ్జ్, కూలర్, బట్టలు, అగ్గిపాలు. వ్యవసాయ పనుల నిమిత్తం గురుకుల పాణి కౌలు రైతు వ్యవసాయ పనుల నిమిత్తం బయటికి వెళ్లారు.
ఇంట్లో కరెంట్ లేదు కదా, బకెట్లతో నీళ్లు కొడితే చల్లారుతుంది ఎట్లయినా.
అక్క లేవా?
ఆ దేవుని ఫోటోలు దిక్కు కొడుతుందా?
మరి దాని ప్రెషర్ కొడితే అంత చల్లారుతుంది తెలుసా? ఫైరింగ్ అన్ని.
ఇగో ఇటు ఈ పక్క కొట్టుతాను ఒకసారి.
ఫ్రిడ్జ్ మొత్తం ఎట్లా కాలిందో.
ఓ ఫ్రిడ్జ్ మొత్తం దాని రూపకరమే లేదురా అంటే ఫ్రిడ్జ్కి.
నేను అదని చెప్తే వాటర్ కొట్టుకోలే ఏం కాదంటాను.
ఆ దేవుని ఫోటోలు దిక్కు కొడుతుందా?
మరి దాని ప్రెషర్ కొడితే అంత చల్లారుతుంది తెలుసా? ఫైరింగ్ అన్ని.
ఇగో ఇటు ఈ పక్క కొట్టుతాను ఒకసారి.
ఫ్రిడ్జ్ మొత్తం ఎట్లా కాలిందో.
ఓ ఫ్రిడ్జ్ మొత్తం దాని రూపకరమే లేదురా అంటే ఫ్రిడ్జ్కి.
ఈ బట్టలు వెళ్తాయా?
వెళ్తుంది.